పూజలు జరుగుతున్నటువంటి గుడిని ఉన్న పళంగా ఆ రాత్రికి రాత్రే కూల్చి పెట్ కూల్చి పెట్టారు అంటే ఇక్కడ నేను కొంతమంది జనాలకి ఇది అర్థమవుతుందో లేదో ఒక సినారియో ఒక రెండు నిమిషాలు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పుడు ఆ గుడిని ఎందుకు కూల్చారంటే అక్రమంగా కట్టారు అని మాట్లాడుతున్నారు.
ఉమ్.
రైట్, అధికారులకే నేను మద్దతు ఇస్తా, ప్రభుత్వానికే నేను మద్దతు ఇస్తా. గుడి కట్టారు అంటే రాత్రికి రాత్రి వెలిసింది అని అంటే రాత్రికి రాత్రి రేకులేసో లేకపోతే రాత్రికి రాత్రి రాయి తీసుకొని వచ్చి కూర్చోబెట్టి పూజలు చేసో కొబ్బరికాయలు కొట్టో లేకపోతే ఆ జాతరలు జరగలేదండి. ఆవిడ ఎప్పటి నుంచి ఉంది, అసలు ఆమె అక్కడ లేనే లేదు అని అన్నారు. సరే, వీటికి కూడా నేను మద్దతు ఇస్తా. అక్కడ అమ్మవారికి స్లాబ్ వేసి మరి గుడి కట్టారు.
ఉమ్.
గుడి కడుతున్నప్పుడు ఇవాళ మనం చుట్టూ ఫెన్సింగ్ చూస్తున్నాం. ఆ ఫెన్సింగ్ దాటుకునే కదా వాళ్ళు రావాల్సింది, ఆ ఫెన్సింగ్ లో వచ్చే కదా కట్టడాలు కట్టాల్సింది.
అవును. అవును.
ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు, సీసీ కెమెరాలు ఫుటేజ్లన్నీ మా దగ్గర ఉన్నాయి, అన్నీ బయట పెట్టండి, అదే అడుగుతున్నాం మేము.
ఉమ్.
ఉన్నప్పుడు ఆ కనీసం గుడి కట్టడానికి ఒక రెండు రోజులు అన్న పట్టదండి. ఆ స్లాబ్ వేయడానికి కానీ గుడి పెట్టడానికి కానీ కనీసం it takes two to three days time అంతవరకు. అప్పటి వరకు మీరేం చేశారు? అక్కడ గుడి కడుతున్నారన్న సంగతి ప్రభుత్వానికి తెలియదా? తెలియదు అనంటే ఇవాళ సీసీ కెమెరాలు ఉన్నాయని మాట్లాడుతున్నారు, మీకు హఠాత్తుగా గుడి అక్కడ ఉందని ఎప్పుడు తెలిసింది? జాతర జరిగినప్పుడు తెలిసింది. సరే, దానికి కూడా ఒప్పుకుంటా, జాతర జరిగినప్పుడే ప్రభుత్వానికి తెలిసింది అంట. ఒక హిందువుల నమ్మకాన్ని నువ్వు అక్కడి నుంచి తీసేసేటప్పుడు, తొలగించేటప్పుడు అక్కడ ఆ జాతర చేసిన వాళ్ళకి మీరేమైనా నోటీస్ ఇచ్చారా?
నోటీస్.
వాళ్ళని పిలిచి మీరేమన్నా మాట్లాడారా? ఆ బస్తీ వాసులు ఎవరైతే ఆ గుడి కట్టారో, ఆ పూజలు చేస్తున్నారో వాళ్ళని పిలిచి ఇక్కడ ఎందుకు కట్టారు, ఇది ప్రభుత్వం యొక్క స్థలం, ఇది రాత్రికి రాత్రే గుడి వెలిసి ఏమనుకుంటున్నారు మీరు అని అధికారికంగా మీరు ప్రశ్నించారా? ప్రశ్నించలేదు. అలాగే ప్రీ డెమాలిషన్ నోటీస్ ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు? ఆ కాలనీలో అక్కడ ఒక సొసైటీ ఉంది, సొసైటీ వాళ్ళకి ఇచ్చారా? కాలనీ వాళ్ళకి ఇచ్చారా? లేకపోతే ఈ గుడిని నిర్వహిస్తున్నటువంటి ఒక కుటుంబం ఉంది, ఆ కుటుంబానికి ఇచ్చారా? పోలీసు ప్రొటెక్షన్ ని పెట్టారు మీరు అక్కడ. ఎందుకు పెట్టారండి? వాళ్ళు కబ్జా చేశారని మాట్లాడుతున్నారు, ప్రైవేట్ వ్యక్తులు కబ్జా కోరుతనంతో అక్కడ ఆ డ్రామాలన్నీ ఆడుతున్నారని అన్నారు.
ఉమ్.
కబ్జా ఉన్నప్పుడు ఎవరైతే ఉన్నారో మీకు తెలియదా? తీసుకెళ్లి అరెస్ట్ చేసి లోపలేయాలి కదా.
అవును.
మీరు ఈ చర్యలేమీ చెయ్యకుండా గుడి కట్టేటప్పుడు నోరు మూసుకొని కూర్చొని ఉన్నారు. అక్కడ ఏం జరుగుతున్నా, అంత పెద్ద జాతర జరుగుతున్నప్పుడు కూడా మీరు అబ్జెక్ట్ చెయ్యలేదు. జాతర జరిగేటప్పుడైనా మీరు అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళతో ఎవరితో మాట్లాడారు? ఏ బస్తీ పెద్దలతో మాట్లాడారు? లేదా ఏ బస్తీ నివాసులతో మాట్లాడారు? ఎవరితో మాట్లాడారు? ఇక్కడ ఒక హిందుత్వము అని మనం మాట్లాడుతున్నాం, ఒక అస్తిత్వం అని మాట్లాడతా నేను.